బ్యాటింగ్లో స్ట్రెంత్ పెరగాలంటే చాలా నాక్స్, అంటే రకరకాల నాక్స్ ఆడాల్సి ఉంటుంది. అయితే ఈ నాక్స్లో ఈ ఫాస్ట్ డ్రైవ్ అంటే నాన్ స్టాప్ డ్రైవ్స్ అన్నమాట. Ball to ball, ball to ball ready అయిపోవాలి. మీ స్ట్రెంత్ను ఉపయోగించుకొని డ్రైవ్ చేస్తూ ఉండాలి. ఇందులో షోల్డర్ పవర్ ఉంటుంది, షోల్డర్ ఎక్కువ మూవ్మెంట్ ఉంటుంది, ఎల్బో పర్ఫెక్ట్గా వస్తుంది, బ్యాక్ లిఫ్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫుట్ వర్క్ అంటే over pitch ball foot work ఎలా వేసి డ్రైవ్ చేయాలో తెలుస్తుంది. బాల్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది. బాడీని అలాగే బాల్ వైపు మూవ్ చేస్తూ ఉండడం జరుగుతుంది అన్నమాట. ఇందులో ఇంత టెక్నిక్ ఉంటుంది. అంటే ప్రతి డ్రైవ్లో కూడా, ప్రతి నాక్స్లో కూడా ఒక్కొక్క టెక్నిక్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. తర్వాత షార్ట్స్, ఈ షార్ట్స్ కూడా నాన్ స్టాప్ షార్ట్స్ అనమాట. ఓవర్ పిచ్ బాల్ని షార్ట్ ఎలా కొట్టాలి, ఏ విధంగా కొట్టాలి, సిక్స్ వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది. ఇదే బాల్ని ఫోర్ కూడా కొట్టచ్చు, అదే బంతిని సిక్స్ కూడా కొట్టచ్చు. ఈ విధంగా మీ స్ట్రెంత్ పెంచుకోవడానికి ఈ knocks, non stop drives, non stop shots చేస్తే మీలో స్ట్రెంత్, బ్యాటింగ్ కోసం మంచి స్ట్రెంత్ వస్తుంది. ఇది ప్రాక్టీస్ బాగా చేయాలి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ స్ట్రెంత్ కోసం ఈ నాక్స్ మాత్రం ఆడుతూ ఉండాలి.